సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా తెచ్చిన అనేక పథకాలు పేదలకు ఎంతో మేలు చేసేవిగా ఉన్నాయని పెద్దాపురం నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి నిమ్మకాయల చినరాజప్ప స్పష్టం చేశారు. పెద్దాపురం నియోజకవర్గ మర్లావ గ్రామ సర్పంచ్ తోట రామకృష్ణ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అభివృద్ధి వైపు నడవాలంటే వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో jenasena ఇన్ఛార్జు తుమ్మల బాబు, bjp నాయకులు, TDP నాయకులు యాడ రాంబాబు, బుదిరెడ్ల చంటి, ఖాతా పెదరాయుడు తదితరులు పాల్గొన్నారు. అటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ వర్గాలను హక్కున చేర్చుకునేలా ఆయా కుటుంబాలు ఆర్థికంగా నిలదొక్కునే ఏర్పాట్లు ఉండడంతో ఇక తిరుగులేదన్న భావన అన్ని వర్గాల్లో వ్యక్తమవుతుంది. ఇవి అమలైతే ఉమ్మడి జిల్లా ప్రజలకు ఏ మేరకు లబ్ధి చేకూరనుందో ఓసారి చూద్దాం.
మర్లావ్ గ్రామంలో ఈ ఉమ్మడి అభ్యర్థిగా ప్రచారం జరిగింది. మరి ఈ గ్రామాలన్నీ కూడా తిరుగుతున్నప్పుడు మరి తెలుగుదేశం కానీ, jenasena కానీ, bjp కానీ నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొనటం, ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొనటం, మరి ప్రజలందరూ కూడా బయటకు వచ్చి స్వాగతం పలకటం, ఇవన్నీ కూడా జరుగుతుంటే మరి కూటమి గవర్నమెంట్ వస్తుందని చెప్పి పూర్తిగా అర్థమవుతుంది. ఇవాళ chandrababu నాయుడు గారు కూడా మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. ఆ మేనిఫెస్టోలో గతంలో మహానాడులో 6 సూత్రాలతోటి ప్రజలకు అందరికీ అందించాలని చెప్పి ఒక 6 సూత్రాల పథకాలు ఎస్సీ, బీసీ, మహిళలు, యువత, అందరికీ కూడా రైతులకు వీళ్ళందరికీ వర్తించే విధంగా 6 సూత్రాలు ఇచ్చి ఒక్కొక్క కుటుంబానికి 1,22,000 ఉపయోగపడే విధంగా ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 1,22,000 వచ్చే విధంగా దాన్ని తయారు చేశారు. pawan కళ్యాణ్ గారు కలిసి మళ్ళీ ఇప్పుడు మేనిఫెస్టో bjp, pawan కళ్యాణ్, తెలుగుదేశం కలిసి మేనిఫెస్టో ఎలా రిలీజ్ చేశారు. ఆ రిలీజ్ చేసినలో కొన్ని ఆ 6 సూత్రాల పథకాలకు తోడు ఇంకా కొన్ని